చెంబుడు నీళ్లు గుప్పెడు మట్టి తప్ప మనకి ఇచ్చింది లేదు. పదేళ్లలో పదిహేను వందల కోట్లు మాత్రమే ఇచ్చి చేతులు దులుపుకుంది. రేపు ఫిబ్రవరి ఒకటో తారీఖున పెట్టే కనీస కేంద్ర బడ్జెట్ లోనైనా రాజధాని నిర్మాణానికి పూర్తి స్థాయిలో నిధులు గ్రాంట్ రూపంలో ఇవ్వాలి. మనకేమీ అప్పుల రాజధాని కాదు కావాల్సింది, ప్రజా రాజధాని. కార్పొరేట్ రాజధాని కాదు, ప్రజా రాజధాని. రాజధాని పదేళ్ల నుండి అస్తుబిస్తుగా సాగుతా ఉంది, ముక్కలు చేశారు. రాజధాని అంటే రేపైనా గ్యారెంటీ ఉండాలంటే దీనికి ఒక చట్టం చేయాలి. రాజధానిలో వచ్చేటువంటి అభివృద్ధి ఫలాలు రాజధాని ప్రాంత ప్రజలకి, సిఆర్డిఏ ప్రాంత ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి దక్కాలి. అందుకే రాజధానిలో ఉన్న కూలీలకి పెన్షన్ కానీ ఎస్ఐ.
మరి అందుకే అడుగుతున్నాం, ఇక్కడ ఉన్నటువంటి కార్మికుల్ని రాజధానిలో మిగిలిన కార్మికుల్లాగా పారిశుధ్య కార్మికులు కూడా ఇరవై ఒక్క వేల రూపాయల జీతం ఎందుకు ఎవరైనా అడుగుతా ఉన్నాం. ఇక్కడ సచివాలయం ఉండి సచివాలయంలో ఊడ్చే వాడికి ఎవరా, సచివాలయం చుట్టూ ఊడ్చే ఈ గ్రామాల్లో వాడికి ఎవరా? పక్కన ఉన్న మంగళగిరిలో ఇరవై ఒక్క వేల జీతమా, విజయవాడలో ఇరవై ఒక్క వేల జీతమా? రాజధానిలో మేము బాగా చూస్తామని చెప్పి ఇక్కడ ఎందుకని జీతం తక్కువ ఇస్తున్నారు? అలాగే అందుకనే ఇక్కడ ఉన్న కార్మికులకి వేతనాలు పెంచడంతో పాటుగా ఆప్కాస్లో కలిపి మనకంటూ ఒక ఉద్యోగ భద్రత ఇవ్వాలి. కింద ప్రభుత్వం చేయాల, మీరు వచ్చి చేస్తా ఉన్నారు. ఎక్కడ ఏడు నెలలు గడిచింది, మంత్రులు కాగితాలు ఇస్తున్నాం, ఇదిగో అంటున్నారు, అదిగో అంటున్నారు. లోకేష్ గారు కూడా కాగితాలు ఇచ్చారు, కానీ చల్లం లేదు. ఇప్పటికైనా మేము వేల కోట్ల ఖర్చు వివక్షత చూపిస్తా ఉంటే గత ప్రభుత్వం చేయలేదన్నారు. మీరు చేసి చూపించండి, ఎందుకు చేయలేదని అడుగుతున్నాం. పేదవాళ్ళకి రాజధాని భూములు పోతే మీ పనులు పోయినాయి, మేము పెన్షన్ ఇస్తామని వాళ్ళు చెప్పరా. రాజధానిలో రైతులకి కౌలు కావాలి, భూమి లేని పేదలకి పెన్షన్ కావాలని పోరాడింది ఎర్ర జెండా సిపిఎం పార్టీ. పోరాడి ఇవాళ ఐదు వేల రూపాయలు ఇక్కడ సాధించుకున్నాం. మీకు తెలుసు, తుళ్ళూరులోనే ఖాళీ ప్లేట్లు పట్టుకుని రాజధాని వచ్చినప్పుడు మాకు ఎందుకు పెన్షన్ ఎవరని పోట్లాడితే రెండున్నర వేలు ఇచ్చారు. రెండున్నర వేలు అంటే గొడవ చేస్తే తర్వాత ఐదు వేలు అయింది. ఇవాళ రాజధానిలో ఐదు వేల పెన్షన్ కూడా పారిశుధ్య కార్మికుల కుటుంబాలకి లేదు, అంగన్వాడీలకి లేదు, ఆశా వర్కర్లకు లేదు. వాళ్ళన్నా కోటీశ్వర్లా? ఎమ్మెల్యేలు కోటీశ్వర్లైన వాడికి పెన్షన్ ఉందంట, జీతం ఉందంట. కానీ రోడ్లు ఊడ్చే వారికి మాత్రం మీకు పెన్షన్ లేదని తీసేశారు. మొన్న జనవరి నుండి మనకి ఇస్తామని చెప్పారు అడిగితే. ఇప్పుడేంటి ఏమంటున్నారు? మీకు పెన్షన్ కావాలా, జీతం పెంచడం కావాలా అని. రెండు ఇదేనా లాటరీ కాదు. పెన్షను హక్కే మాకు, జీతం పెంచడం కూడా హక్కే, కాబట్టి ఇవ్వాలని చెప్పి రాజధానిలో ఉన్న పేదవాళ్ళకి అడుగుతున్నాం. అందుకే ఎనిమిది నెలలు ఇవాళ వరకు ఆగాం, ఇప్పటి నుంచైనా చేయండి. ఒత్తిడి చేస్తాం, ఏ ప్రభుత్వం ఉందనేది కాదు, పని జరగాలి. దానికోసమే రేపు నెల్లూరులో జరిగేటువంటి రాష్ట్ర మహాసభలో ఇవన్నీ చర్చించడానికి తాడేపల్లి నుంచి బయలుదేరి ఈ రెండు రోజులు మొత్తం గుంటూరు, బాపట్ల, ప్రకాశం, నెల్లూరు జిల్లాల నుంచి నెల్లూరుకి ఈ ప్రచార యాత్ర చేరుతుంది. అందుకోసమే ఇదే కాదు, రాష్ట్రంలో ఈ రోజున అప్పులు ఇచ్చారన్నారు ప్రపంచ బ్యాంక్ వాళ్ళు. ప్రపంచ బ్యాంకు అప్పు ఏ ఎందుకు కేంద్రానికి అంత చిన్న చెప్పు, మనకెందుకు గ్రాంట్ ఎవరు? ప్రపంచ బ్యాంక్ అప్పు అంటే గ్యారంటీ లేదు. కిందటిసారి ప్రపంచ బ్యాంక్ అప్పు అన్నారు, రద్దయింది అన్నారు. ఇప్పుడు ప్రపంచ బ్యాంక్ వాళ్ళు ఏమంటున్నారు? మేము మొత్తం డబ్బులు ఒకసారి ఇవ్వం, కొద్దిగా ఇస్తాం, పని చేయండి, నచ్చితే మళ్ళీ ఇస్తాం అంటున్నారు. నచ్చకపోతే ఆపేస్తారా? రేపు గ్యారంటీ ఏమిటి? అందుకనే ప్రపంచ బ్యాంకు నమ్ముకోవటం కాదు, కేంద్ర ప్రభుత్వం మన హక్కుగా గ్రాంట్ ఇవ్వండి, లేకపోతే మళ్ళీ గందరగోళమే. అందుకే ఈ రోజు రాజధానికి సంబంధించినంత వరకు మనందరికీ ఇళ్ళు, పట్టాలు రెండు సెంట్లు కాదు మూడు సెంట్లు అన్నారు. మరి అవన్నీ అమలు జరగాలి. టిడ్కో ఇళ్ళు అన్నారు, ఇవాళ బ్యాంకులో అప్పులు కట్టమంటున్నారు. ఇళ్ళు రాకముందు నుండి వడ్డీలు వేసి మనకి కట్టమంటున్నారు. ఇక్కడ బతకడానికి లేకపోతే రాజధానిలో టిడ్కో ఇళ్ళు ఇచ్చి ఇన్ని వేల రూపాయలు మరి బ్యాంకులు కట్టుకునే పరిస్థితి లేకుండా ఆ అప్పులన్నీ రద్దు చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉంది. వీటన్నిటి మీద కూడా ఒత్తిడి చేయడం కోసమే అటు కేంద్రమైన రాష్ట్రమైన ఆలోచించమని చెప్తున్నాం. గతంలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి రైతులు రాజధాని ఉండాలి అని చెప్పి రైతులు ప్రజలు పోరాడారు, మేము మద్దతునిచ్చాం. ఇవాళ కూడా మీరు ప్రభుత్వం వచ్చింది రాజధాని విభజన చట్ట ప్రకారం నిధులు ఇవ్వాల్సిన బాధ్యత కేంద్రం మీద ఉంది.
కల్పించేటువంటి హాస్పిటల్గా ఇది రూపొందించాలి. అట్లా ఈఎస్ఐ హాస్పిటల్ నిర్మాణం అనేటువంటిది చేయటం ద్వారా మొత్తం ఈ ప్రాంతంలో ప్రైవేటు సంస్థల్లో కూడా పనిచేస్తున్నటువంటి కార్మికులు ఉన్నారు.
అందుకే మీరు అప్పులు కాదు, అప్పుల రాజధాని కాదు, ప్రజా రాజధాని కావాలి.
వాళ్ళకి ఈఎస్ఐ కార్డులు ఇచ్చి కుటుంబం మొత్తానికి ఉచితంగా వైద్యం చేయడానికి అవకాశం ఉంది.
కార్పొరేట్ రాజధాని కాదు, ప్రజా రాజధాని కావాలి. అందుకే డిమాండ్ చేస్తున్నాం.
అటువంటి హాస్పిటల్ అందుబాటులో లేకపోవటం వల్ల ఈఎస్ఐ సౌకర్యానికి వాళ్ళు దూరం కావాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి.
దానికి తోడు రాజధాని ప్రభుత్వం మారినప్పుడల్లా, ముఖ్యమంత్రి మారినప్పుడల్లా రాష్ట్ర ప్రజలతోనూ రాజధానితోనూ ఆటలు ఆడుకుంటా ఉన్నారు.
అయితే వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కార్మిక వర్గం, కష్టజీవులు వీళ్ళందరితో పాటు అట్లా మన బాబురావు గారు చెప్పారు, రైతాంగం ఎంతో పెద్ద ఆశలతోని తమ భూముల్ని ముప్పై మూడు వేల ఎకరాలు ఇక్కడ త్యాగం చేసి ఈ రాజధాని నిర్మాణానికి వాళ్ళు భూములు ఇచ్చారు.
గతంలో మూడు ముక్కలు చేసామన్నారు. ఇవాళ రాజధానికి మళ్ళీ మళ్ళీ ఈ పరిస్థితి రాకుండా ఉండాలంటే, రాజధాని పటిష్టంగా మళ్ళీ చెక్కు చెదరకుండా ఉండాలంటే దీని మీద ఒక సమగ్రమైనటువంటి చట్టం చేయాల్సిన బాధ్యత ఉంది.
అటువంటి వాళ్ళ యొక్క ఆకాంక్షలు రూపుదిద్దుకునేటువంటి విధంగా ఇక్కడ రాజధాని నిర్మాణం పూర్తి కావాల్సినటువంటి అవసరం ఉంది.
ఇదే కాదు, ప్రపంచ బ్యాంకు నమ్ముకుంటే మునిగిపోతాం.
అందుకనే అది వేగంగా పూర్తి కావాలని చెప్పాడు.
గతంలో ప్రపంచ బ్యాంకు అప్పిచ్చింది, రద్దు చేసింది.
ఇంత ప్రపంచ బ్యాంకు నిధుల గురించి చెప్పారు.
మళ్ళీ వాళ్ళ ప్రపంచ బ్యాంకు అప్పు కూడా విడతల వారీగా ఇస్తామంటున్నారు.
వాళ్ళు ఏం చెప్తున్నారు, ఇచ్చేటువంటి పదిహేను వేల కోట్లు అంటే ఆరు సంవత్సరాల పాటు ఇస్తారంట. ఈ ఆరు సంవత్సరాల్లో మధ్యలో ఎప్పుడైనా ఆగిపోవచ్చు.
పని జరిగిన తర్వాత నమ్మకం కుదిరితే మళ్ళీ ఇంకొక వాయిదా ఇస్తారంట.
అందుకని ఈ ఆరు సంవత్సరాల్లో ఈ పదిహేను వేల కోట్లతో కూడా అభివృద్ధి పూర్తి అయ్యేటువంటిది కాదు రాజధాని నిర్మాణం.
అంటే రేపు ఎప్పుడు వాళ్ళు ఆపేస్తారో తెలియదు. అటువంటి నికరం లేని అప్పెందుకు?
అందుకనే కేంద్ర ప్రభుత్వం డబ్బులు గ్రాంట్గా ఇవ్వాలి, లో లోన్ అని చెప్పేసి కాదు.
కేంద్రమే గ్రాంట్ ఇవ్వండి. రేపు ఫిబ్రవరి ఒకటవ తారీఖున పెట్టే కేంద్ర బడ్జెట్లో రాజధాని నిర్మాణానికి నిధులు గ్రాంట్ కేటాయించాలి.
అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య చెప్పారు, లో ప్రపంచ బ్యాంక్ అప్పు ఎట్లా తీరుస్తావయ్యా అని చెప్పండి. ఈ ప్రాంతంలో వచ్చేటువంటి ఆదాయాన్ని బట్టి తీరుస్తాను.
చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి మీద ఒత్తిడి చేయాలి.
ఆదాయం అంటే దాని అర్థం ఏంటి? అదనంగా పన్నులు వేయటమే.
దానికే ఇవాళ సిపిఎం పార్టీ తాడేపల్లి దగ్గర నుంచి ప్రారంభించి నెల్లూరు వరకు సిపిఎం రాష్ట్ర మహాసభకి ప్రచార యాత్ర చేపడతా ఉన్నాం.
ఇక్కడ ఈ ప్రాంతంలో ఉండే జీవించేటువంటి వాళ్ళందరి మీద అదనంగా పన్నులు వేస్తామని, అట్లాగే దేవుడైనా రాజధానిని చూడటానికి వస్తే కనుక వాడి మీద కూడా అదనంగా పన్నులు వేస్తామని చెప్పేసి దీని సారాంశంగా ఉంది.
మరో దశ ఉద్యమానికి కూడా సిద్ధపడతాం.
ఆ పద్ధతుల్లో జనం మీద భారాలు వేసి దాన్ని అప్పులు కట్టి చేసేటువంటి రాజధాని కాదు, జనానికి మేలు చేసేటువంటి రాజధానిగా ఇది రూపొందించుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
దాంతోపాటు రాజధాని ఫలాలన్నీ రాష్ట్ర ప్రజలకి దక్కాలి. రాజధానిలో భూములు కోల్పోయిన వాళ్ళకి, పనులు కోల్పోయిన వాళ్ళకి ఈ ప్రయోజనం పొందాలి.
దానికి అనుగుణంగా భవిష్యత్తు పోరాటాలకు సన్నద్ధం కావాలని చెప్పేసి సిపిఎం పార్టీ పిలుపునిస్తాం.
ఇప్పటికీ అందరికీ పని చూపిస్తామన్నారు, లేదు. దళిత ఎస్ఐ రైతులకి సమాన ప్యాకేజీ లేదు.
సిపిఎం పార్టీ గుంటూరు జిల్లా కార్యదర్శి నేతాజీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, సిపిఎం పార్టీ మాజీ కార్యదర్శి అట్లాగే జిల్లా సెక్రటరీ సభ్యులు పాశం రామారావు గారు ఆ టైంలో సీలింగ్ భూముల పోరాటంలో ఇక్కడ పాల్గొన్నారు.
దానికి తోడు ఇళ్ళు, ఇళ్ల స్థలాలు అన్నారు. కొంతమందికి రాజధాని పెన్షన్లు రద్దు చేశారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఇచ్చిన హామీలన్నీ నెరవేరట్లేదు.
వారు ఇప్పుడు మీ ముందు మాట్లాడతారు.
ఆ హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
అధ్యక్షులు రవి గారు, పార్టీ జిల్లా కార్యదర్శి నేతాజీ గారు, వేదిక పైన ఉన్నటువంటి ఇతర మిత్రులు, సోదరి సోదరులారా,
మొట్ట తొలి నుండి సిపిఎం పార్టీ రాజధానిగా అమరావతి ఉండాలి అని పోరాడాం. ఇప్పుడు కూడా పోరాడుతున్నాం. కేంద్రము రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా నిలదీస్తాం.
జాత ఉద్దేశం మీకు తెలుసు.
ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని, అలాగే సూపర్ సిక్స్ హామీలు కానీ ఇతర హామీలు కూడా నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తూ మేము ఈ ప్రచార యాత్రల రాష్ట్రంలో రాజధాని నుండి ఒక యాత్ర, విశాఖ ఉక్కుని పరిరక్షణ కోసం మరో యాత్ర, పోలవరం నిర్వాసితులకు న్యాయం జరగాలి మరో యాత్ర, అలాగే సోలార్ విద్యుత్ పేరుతో అదానీ ఒప్పందాలు రద్దు అవ్వాలని ఇలా ఐదు యాత్రల్ని రాష్ట్రమంతా చేసి రేపు ఒకటి రెండు మూడు తారీఖుల్లో నెల్లూరులో జరిగే రాష్ట్ర మహాసభలో చర్చిస్తాం.
ఒకటి ఫిబ్రవరి ఒకటి రెండు మూడు తేదీల్లో నెల్లూరులో సిపిఎం రాష్ట్ర మహాసభలో జరుగుతున్నాయి. ఆరు ప్రాంతాల నుంచి యాత్రలు వస్తా ఉన్నాయి. ఆరు ప్రాంతాల నుంచి యాత్రలు వస్తా ఉన్నాయి. దాంట్లో భాగంగానే రాజధాని ప్రాంతంలో సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ యాత్ర వచ్చింది ఇక్కడికి. బాబురావు గారు చాలా విషయాలు చెప్పారు. ఈ ప్రాంతం. కమ్యూనిస్ట్ ఉద్యమం చిన్నదైనా చాలా గొప్ప పోరాటాలు చేసినటువంటి చరిత్ర ఉంది ఇక్కడ.
భవిష్యత్తు ఉద్యమానికి పిలిపిస్తున్నాం. దీనికి అందరూ కూడా సహకరించాలి. ప్రభుత్వాలు ఇప్పటికైనా ఇచ్చిన మాట నిలబెట్టుకుని రాజధాని నిలబెట్టి దానికి కావాల్సిన గ్రాంట్లు ఇవ్వాలని మేము విజ్ఞప్తి చేస్తాం.
ఇక్కడ నలభై తొమ్మిది మంది బీదలకి ఒక భూస్వామికి సంబంధించినటువంటి భూమిని, సీలింగ్ భూమిని.